ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు, అక్రమాలకు పాల్పడితే ఎలాంటి వారినైనా ఉపేక్షించేది లేదన్నారు మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్. వారిపై క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో అవినీతికి పాల్పడితే తమకు సమాచారం అందించాలని సూచించారు. పారదర్శకంగానే అర్హులైన వారికే ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమానికి పూర్తి భరోసా కల్పిస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తు చేశారు.
ఎక్కడో చిన్న పొరపాటు జరుగుతూ ఉంది. ఎవరైనా కనుక ఇందిరమ్మ ఇళ్లలో ఏదైనా లంచం తీసుకున్నట్టు కనుక బయటపడితే మాత్రం వారి మీద క్రిమినల్ కేసులు పెడతామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అందుకే మీకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మనం ఒక టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. ఎక్కడన్నా ఎవరన్నా ఇబ్బందులు పడి ఇందిరమ్మ ఇల్లును శాంక్షన్ అయ్యి ప్రొసీడింగ్స్ వచ్చి వారి కనుక ఎవరన్నా ఇందిరమ్మ కమిటీ సభ్యులు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు ఎవరన్నా ఇబ్బందులు పెడితే ఈ టోల్ ఫ్రీ నెంబర్కు నాకు ఫోన్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా.